Hi guys, welcome back to another video. Hi bro, ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది కదా వీడియో వచ్చి. ఏంట్రా మళ్ళీ బస్సులో కనపడుతున్నాడు, బస్ స్టాండ్లో ఉన్నాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాను అని ఆలోచిస్తున్నారేమో. మళ్ళీ ఇంటికైతే వెళ్ళబోతున్నాను. ఇప్పుడైతే 300 km travel చేయాలి కాబట్టి సరైన బస్సు కోసం 1 అవర్ వెయిట్ చేస్తే ఒక బస్సు అయితే వచ్చింది. కానీ ఏంటో బ్రో, బస్సు మాత్రం అస్సలు అనుకూలంగా లేదు. ఆ సీట్ మాత్రం ఎన్నిసార్లు లాగినా వెనక్కి వెళ్ళడం లేదు. అది మళ్ళీ కండక్టర్ని పిలిచి సీట్ మారితే అప్పుడు వచ్చింది ఇది. అండ్ ఇప్పటికే 200 km travel చేసి కర్నూలుకి అయితే ఎంటర్ అయిపోయాను. ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు 3 o'clock అవుతుంది. అండ్ మళ్ళీ అనంతపూర్ బస్ ఎక్కి గుత్తి టికెట్ తీసుకోగానే డోన్ దాటేలోపు ఆల్మోస్ట్ 7 అవుతుంది టైం అయితే. అండ్ 7:30కి అయితే నేను ఇంటి దగ్గర దిగాను. అండ్ ఇంటి దగ్గరికి ఎందుకు వెళ్ళాను, అసలు ఏ పని మీద వెళ్ళాను, నెక్స్ట్ ఒక వీడియో అయితే వస్తుంది. అండ్ ఇంటికి క్యాంప్కి, ఇంటికి క్యాంప్కి Travel చేయాలంటే మాత్రం దూల తీరిపోతుంది భయ్య. మీరు మాత్రం మర్చిపోకుండా like, share, comment and don't forget to subscribe. ఉంటా, బాయ్.